Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లె గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత. తెలంగాణ రాష్ట్రం నాగర్ నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో ఈరోజు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి పులి చిన్న ఓబుల్ రెడ్డి గారి జత.
వాళ్ళు రాలేదంటనా? లైట్ లైట్ కాబట్టి నడుస్తాను లేవు అంతే. లైట్ లేక నడుస్తావు నడుస్తావు లేదైతే నడుస్తుంది. వాళ్ళు ఉంటారు మళ్ళా.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Okay friends, thank you.